అవును ఇదే సార్ మనం ఇలా కలవటం సంతోషం నమస్కారం టీచర్ ఇంకా మీరు చూడనటువంటి రూపాలు చాలా ఉన్నాయి చూస్తారా వద్దు ఒక పాత సినిమాలో ఒక పాట ఉంది తెలుసా ఆడదే ఆధారం మనిషికి ఆడదే నాశనం చావు కూడా ఆడదన వల్లే కరెక్టే కదా సరే మరి బయలుదేరినా ఆగండి ఇలా ఒంటరిగా చూసి కూడా మీరు అలా వెళ్ళిపోతే ఇయ్యాలా నవరసాల్ని చూడాలని కోరుకున్నారు కదా నేను చూపిస్తాను మీరుగా ఇష్టపడి చూపిస్తాను అంటే నేనెందుకు వద్దంటానా నీలో అహంకారం దాగుంది ఈ భూమండలాన్నంతా నువ్వే మోస్తున్నావు అని ఒక్క స్త్రీ మనోధైర్యం ముందు నువ్వొక్క పురుగువి మాత్రమే నాతో అమర్యాదగా మాట్లాడినందుకు నన్ను క్షమాపణ అడుగు క్షమాపణ నేనా జరగనే జరగదు జరిగేలా చేస్తాను మర్యాదగా నాకు క్షమాపణ చెప్పకపోతే మీరు ఈ క్షణమే కాలేజ్ నుంచి బయటకు వెళ్తారు చెప్పేది వినండి నేను ఏం వినండి టీచర్ ఏం చేస్తున్నారు మీరు అసలు